Good morning to one and all. My name is K. Bhuvaneshwar Reddy. I am studying in 7th class B section ZPHS Veeravalli. Today I would like to say a few sentences about Ugadi.
అందరికీ శుభోదయం. నా పేరు ఎల్ సాయి
Ugadi is a Hindu festival celebrated mainly in Andhra Pradesh, Telangana and Karnataka.
ఉగాది అనేది ఇది ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో కర్ణాటకలో జరుపుకునే పండగ.
Ugadi marks the beginning of new Hindu calendar year which starts as Ugadi.
ఉగాది పండుగ నూతన సంవత్సరం ప్రారంభం ప్రారంభాన్ని చైత్ర మాసంలో ప్రారంభమవుతుంది.
In AP and Telangana, this festival is called as Ugadi and in Karnataka as Yugadi.
ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ పండుగను ఉగాది అని కర్ణాటకలో మరియు యుగాది అని పిలుస్తారు.
Yugadi is a combination of two words. U means age and Adi means beginning.
ఉగాది అనగా యుగ్ అనగా వయసు అని ప్రారంభమవుతుంది.
U- Ugadi is celebrated on the first day of Chaitra month of Hindu insular calendar.
హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం జరుపుకుంటారు.
The, the festival of Ugadi is beginning celebrated since ages with few significant changes.
ఉగాది పండుగ కొన్ని ముఖ్యమైన మార్పులలో యుగాది నుండి జరుపుకుంటారు.
People in South India believe the Lord Brahma created the universe on Ugadi.
ఉగాది రోజున బ్రహ్మదేవుడిని సృష్టించడానికి దక్షిణ భారతదేశంలో ప్రజలు నమ్ముతారు.
People apply castor oil or sesame oil before bath as it considered auspicious and act as cooling agent for the transition to hot weather.
ప్రజలు స్నానానికి ముందు ఆముదం లేదా నువ్వుల నూనెను వాడుతారు. శుభప్రదంగా ప్ర పరిగణించబడుతుంది మరియు వేడి వాతావరణానికి మారడానికి శీతలీకరణంగా ఉంటుంది.
Cleaning of houses and decoration of temples and deeds is done on the eve of the festival.
ఇళ్లను శుభ్రపరచుకుంటూ మరియు దేవాలయాలను అలంకరించుకుంటూ పండుగ సందర్భంగా జరుగుతాయి.
Each pickle material symbolizes a different feeling and experience.
పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి అనుభవానికి ప్రతీక.
Six flavors.
షడ్రుచులు ఆరు రుచులు.
Salt a symbol symbol of zest and taste in life.
ఉప్పు జీవితంలో ఉత్సాహం రుచికి సంకేతం.
Neem flower, bitter, painful experience.
వేప పువ్వు చేదు బాధ కలిగించే అనుభవాలు.
Jaggery, sweet symbolizes happiness.
బెల్లం తీపి ఆనందానికి ప్రతీక.
Tamarind, sour situation to be dealt with skillfully.
చింతపండు పులుపు నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు.
Tangy, raw mango slices, nuts, new challenges.
పచ్చి మామిడి ముక్కలు వగరు కొత్త సవాళ్ళు.
Spicy, intolerance conditions.
కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు.
Thank you by this golden opportunity.
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
పులుపు కొరకు చింతపండు. ఒగరు రుచి కొరకు మామిడికాయలు.
చేదు రుచి కొరకు వేపపూత. తీపి రుచి కొరకు బెల్లం. రుచి కొరకు ఉప్పు. కారం రుచి కొరకు మిరియాలు.
పచ్చడి పిల్లలు చేసిన ఉగాది పచ్చడి. ఆ.
టేస్ట్ కావాలా?